నమస్తే సుబ్బరాయ శర్మ గారు, నేను మీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని మాట్లాడుతున్నాను. మే 13వ తేదీ జరిగే ఎలక్షన్స్లో నేను మన రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ ఆశీస్సులు మన జగనన్నకు ఉండాలి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలి. మీ అమూల్యమైన ఓట్లు రెండు కూడా ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. 7 నియోజకవర్గాల పరిధిలోని ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మీ సహకారం ఉండాలి, ఫ్యాన్ గుర్తుపైన ఓటేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. రాజంపేట నియోజకవర్గ పరిధిలో పథకాలన్నీ కొనసాగాలంటే, అదేవిధంగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా కొనసాగాలంటే మన జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలి. మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి, రెండు ఓట్లు కూడా 13వ తేదీ ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి గెలిపిస్తారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నాను.
రాజంపేట నియోజకవర్గం ఎన్నికల బ్యాలెట్ నందు వరుస సంఖ్యలో 3లో ఉన్న ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి అఖండ విజయం అందించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.